Hi viewers, Mangu Rajagopal గారు సీనియర్ జర్నలిస్ట్, పలు పత్రికలు ఎడిటర్గా చేస్తున్నారు, నా మిత్రులు. ఈ వైజాగ్ ఫ్లోటింగ్ బ్రిడ్జికి సంబంధించి ఒక మంచి ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పాలబ్బా చెప్పాలబ్బా అనుకుంటూ ఉంటే రాజగోపాల్ గారు పోస్ట్ కనపడింది, చూసా, ఇమీడియట్గా కామెంట్ పెట్టా, thank you so much sir. ఇన్డెప్త్గా me video ఎలా ఇవ్వాలి ఎలా వీడియో ఇవ్వాలనుకుంటూ ఉంటే నాకు మీ పోస్ట్ కనపడింది, నాకు ఇది చాలా హెల్ప్ అవుతుంది సార్ అన్న. ఓకే మా గో హెడ్ అని చెప్పేసి అన్నారు. So once again thank you చెప్తాను సార్ రాజగోపాల్ గారు మీకు. సో పోస్ట్లోకి వెళ్దాం. ఇప్పుడు సముద్రం అలలు, నువ్వు అక్కడ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పెట్టావు, అదేమంటే పర్యాటకంగా ఇది సూపర్ అదనేది అన్నావు. అసలు అక్కడ పెట్టడానికి పర్మిషన్స్ ఇచ్చింది ఎవరు, ఏమని ఇచ్చారు? అక్కడ సైన్ బోర్డులు ఉన్నాయి, అవి గమనించారా? సైన్ బోర్డులు ఏంటి? ఇక్కడ అలలు సుడులు తిరుగుతూ ఉంటాయి, అలలు ఉధృతంగా వస్తూ ఉంటాయి, ఇక్కడ ఈత కొట్టొద్దు, స్నానానికి దిగొద్దు. నువ్వు అటువంటి చోట ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పెట్టావంటే నీ అంత పనికి మనోడు ఇంకోడు ఉంటాడా? దానికి పర్మిషన్ ఇచ్చినోడు కానీ, ఇక్కడ పెట్టాలని డిసైడ్ అయినోడు కానీ, నేను ఓపెన్ అన్నా, అంతకు మించి పనికి మనతనం ఇంకుండిద్దా? మొన్న ఆ మధ్య ఇదే విషయం నేను హైలైట్ చేశాను. ఇప్పుడు రాజగోపాల్ కూడా అదే హైలైట్ చేశారు. ఏమని? మాక్ డ్రిల్లు, ట్రయల్ రన్లు ఎప్పుడు చేస్తారా? బ్రిడ్జ్ ప్రారంభోత్సవం చేయటానికి ముందు. ప్రారంభోత్సవం అయిన తర్వాత ఆ bridge T point, view point ఏదైతే కొట్టుకుపోతే నువ్వు దానిని మాక్ డ్రిల్లు మా వాళ్ళు విడదీశారు చూడండి అని చెప్పేసి ట్రయల్ రన్ అని చెప్పేసి నువ్వు వీడియో బయట రిలీజ్ చేస్తే జనాలు సైలెంట్గా ఉంటారా? చాలమ్మా మాకు అర్థమైందని చెప్పేసి అంటారా లేదా? ఎగ్జాక్ట్ ఇక్కడ కూడా అదే, ఆ రోజు నేను అన్నది కూడా అదే బేసిక్ కదా. Trial run, mock drill before launching ఇదంతా చేయాల్సింది. వన్స్ లాంచ్ అయింది, సుబ్బారెడ్డి, అమర్నాథ్ వీళ్ళంతా ప్రారంభించారు, సూపర్ అన్నారు, వైజాగ్ అసలు అద్భుతం చేస్తామన్నారు. ఏంది ఇది అయ్యా? కేరళలో ఇదే ఫ్లోటింగ్ బ్రిడ్జిని 60 లక్షలతోనే ఎంతో సేమ్ ఈ 100 మీటర్లే, ఇక్కడ వచ్చేసి 1,70,00,000, 1,60,00,000, కోటి ఎక్స్ట్రా ఇక్కడ మరలా. తీరా ఇక్కడ ఏమవుతుంది, కేరళలో వచ్చేసి ఏంటి అరేబియా సముద్రం అది, ఇదేంటి బంగాళాఖాతం. బంగాళాఖాతం అంటే ఏంటి? అఘాతం, లోతు ఎక్కువ. లోతు ఎక్కువ ఉన్నటువంటి మూమెంట్లో ఒడ్డుకు వచ్చేటప్పుడు ఈ ఆర్కే బీచ్ నుంచి కొండల్లాగా ఉంటాయి రాళ్ళు, భయంకరంగా ఫ్లోటింగ్ కొడతా ఉండిద్ది అనమాట, టక్క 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 కొడతా ఉండేది. యారాడ కూడా ఎంతే ఉండిద్ది. నాకు తెలిసి ఆ భీమిలి బీచ్ ఒకటి, తర్వాత భీమిలి బీచ్ ఒకటి కొంచెం పీస్ఫుల్గా ఉండిద్ది అనమాట. ఈవెన్ ఈ కైలాసగిరి దగ్గర ఉండిద్ది కదా మనోడు, మన గుట్టలేదో కొట్టున్నారు ఏంటి దాని పేరు గుర్తురాట నాకు, రుషికొండ, అక్కడ కూడా రాళ్ళు కొంచెం గట్టిగా ఉంటాయి. తెన్నేటి పార్కు అక్కడ రాళ్ళు కొంచెం గట్టిగానే ఉంటాయి. ఈ రాళ్ళ దగ్గర సుడులు కొడుతూ ఉండిద్ది అండ్ ఎక్కువ అలలు ఉధృతి వస్తూ ఉండిద్ది అనమాట. బంగాళాఖాతం అంటేనే వేగంగా అలలు వస్తూ ఉంటాయి అండ్ మోర్ ఓవర్ ఒడ్డుకు వచ్చేటప్పుడు గట్టి కొడుతూ ఉంటాయి అనమాట. అలాంటప్పుడు నువ్వు అటువంటి చోట ఫ్లోటింగ్ బ్రిడ్జ్ పెడితే ఏమైంది, దెబ్బకు లేచి అవతల పడిద్ది. అగైన్ మరలా మొన్న అట్లాగే అవతల పడింది.
మరలా కవరప్ చేసుకుందామని చూశారు, జనాలకు అర్థమైపోయింది చాలు బాబు చాలు అని. సో అప్పుడు ఇక రాజగోపాల్ గారు ఏమన్నారు, రామాయణంలో కథ చెప్పుకొచ్చారు. ఏమని, అరే బాబు రామాయణంలో మన రాములు వారు వారధ కడదామని చూశారు శ్రీలంకకి, అప్పుడు వేసిన రాళ్ళు మునిగిపోతూ ఉంటే సముద్రాన్ని ప్రసన్నం చేసుకుందని చెప్పేసి అడిగాడు. ఆయన ప్రత్యక్షం కాలేదు, కోపం వచ్చి బాణం తీసి సముద్రాన్ని కొట్టబోతుంటే సముద్రాన్ని ఏమంటే ప్రత్యక్షమయ్యి, అయ్యయ్య శ్రీరామ నన్ను కొట్టవద్దు, నా గుణం ఏంటి, సముద్రంలోకి ఏదేస్తే నేను లాక్కుంటా అంతే, నేను పైకి తేలేటట్టు ఉంచలేను. కానీ మీకు ఒక విషయం చెప్తా, ఈ వానరుల సైన్యం సాయం చేస్తున్నారు కదా మీరు, అందులో నలుడు నీలుడు అని ఇద్దరు ఉన్నారు చూడండి. వాళ్ళకి మునులు ఒక శాపం ఇచ్చారు, ఆ శాపాన్ని వరంగా మార్చుకోండి. ఏంటి ఆ శాపం? వాళ్ళు బాగా అల్లరి చేస్తూ ఉంటే మునులు వచ్చేసి ఏమన్నారు, మీరు నీళ్ళల్లో ఏది వేసినా సరే అది తేలిద్ది అని శాపం ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళ సారథ్యంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ బ్రిడ్జిని మీరు మొదలెట్టారనుకోండి, ఆ మునుల శాపం ఉంది కదా, దాన్ని వరంగా మార్చి నేనేం చేస్తాను, నీళ్ళ మీద తేలేడేలాగా నేను చేస్తాను సో అన్నారు. అప్పుడు నలుడు నీలుడు వచ్చేసి వాళ్ళ సారథ్యంలోనే వారధ నిర్మించున్నారు. అలా ఇక్కడ ఏమన్నా పాసిబిలిటీ ఉందో చూసుకోండి అని చెప్పేసి అధికారుల్ని దేవుడు కనపడి సముద్రుడు కనపడి చెప్తే అధికారులట దీనికి చాలా టైం పట్టింది, మాకు కాదు, మాకు ఇప్పుడు కావాలి, అలా ఏంటంటే, ఒరే బాబు ఈ అందం అన్నది ఏదైతే బీచ్లో బంగాళాఖాతానికి సంబంధించి ప్రకృతికి సంబంధించి దేవుడిచ్చిన వరం, మీరు దాన్ని ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంటూ పెట్టి దాన్ని శాపంలాగా మార్చి జనాల ప్రాణాలు తీయొద్దురా అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడయ్యా అని చెప్పేసి ఈయన చెప్పొచ్చారు ఆయన రైటప్లో. సో ఇప్పుడు నేను అంటుంది కూడా ఏంటి, ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని ముందు ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అక్కడి తీసేయండి. అదృష్టం కొద్దీ ఆ రోజు జనాలు ఎవరూ లేరు, ప్రాణాలు దక్కాయి. మొన్న జనాలు ఎవరూ లేరు, ప్రాణాలు దక్కాయి. నువ్వు ప్రారంభించే 10 రోజులైన తర్వాత కూడా ఇంకా నువ్వు జనాలను దాని మీదకి వెళ్ళనివ్వట్లేదు. ఎందుకు? అది సేఫ్టీ కాదనే విషయం తేలిపోయింది. కాసేపు ఏమో తిరగబడుతుంది, కాసేపు ఏమో టీ పాయింట్ ఊడెళ్ళిపోతుంది, మళ్ళీ తీసుకొచ్చి బిగిద్దామంటే అవ్వట్లేదు. ఎవడ్రా బాబు అసలు అక్కడ పెట్టమని చెప్పింది ఆ ఇంజనీర్ ఎవడు? లేదన్నప్పుడు రాజకీయ నాయకుల, అధికారులు ఎవరు? ఇలా అంటున్నప్పుడు పాపం ఐఏఎస్ ఆఫీసర్ మల్లికార్జున ఇక్కడ బలిపశువు చేస్తున్నారు. పాపను వాడు ఎందుకు యూజ్ చేస్తానంటే ఐఏఎస్ ఆఫీసర్ ఎంత తెలిసిద్ది, వెనక ఎవరన్నా పొలిటికల్ ప్రెషర్ ఉంటేనో లేదన్నప్పుడు పెట్టుబడికి సంబంధించి ఎవరైనా ఇంజనీర్లు రిమైనింగ్ ఎవరైనా ఉంటే మేబీ అయి ఉండొచ్చు. ఒకవేళ ఈ మల్లికార్జున గారు మొత్తం తెలిసింది అంత జరిగిందంటే I don't know. నేను మరలా చెప్తున్నా, ఇందులో మొదటి నుంచి నేను ఇందాక సింగులర్ వర్డ్ యూజ్ చేసింది తప్పు చేసిన వారికి సంబంధించి. గౌరవప్రదంగా ఎవరైతే ఉన్నారో వారిని నేను గౌరవంగానే మీరు రెస్పెక్టే ఇస్తాను. సో నేను కంక్లూడ్ చేస్తూ ఉన్నా. చేతగాని తనంతో అసలు ఏమాత్రం అక్కడ ఉండదురా బాబు అని తెలిసి కూడా వేరే చోట మీరు పెడదని అక్కడ పర్మిషన్స్ ఇవ్వకపోతే ఇక్కడ పెడితే ఎవడేమో అడగడలే అని చెప్పేసి మీకు ఇష్టాచారిగా మీరు చేసుకుంటా పోతే సముద్రం చూస్తే ఎందుకు ఊరుకునిద్ది, తీసి అవతల కొట్టిద్ది. ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కూడా అదే. అయ్యా బాబు, వైసీపీ పరిపాలన కూడా ఇంతే, Jagan పరిపాలన కూడా ఇంతే, అర్థం చేసుకోండి. ఇంకోసారి ఈ పాలన మరలా కావాలా లేదా మీరే డిసైడ్ చేసుకుని కింద కామెంట్లో తెలియచేయండి. ప్రకృతి ఎన్నో సందర్భాల్లో చెప్తూనే ఉంది Jagan పరిపాలన ఎంత అధ్వానంగా ఉండిందో. నాకు నిజంగా భయం వేస్తుంది. హుదూద్ తుఫాన్ అప్పుడు కనుక Jagan గనక అధికారంలో కనుక ఉండుంటే Vizag కోలుకోవడానికి ఇంకో 10-20 సంవత్సరాలు పెట్టేది. ఎందుకంటే నేను వస్తే అక్కడ అధికారులు వచ్చేసి నా చుట్టూతో ఉంటారు, వాళ్ళు పనులు చేయరు. ఇదే మాట Jagan అన్నాడా లేదా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించయ్యా అన్నప్పుడు? అధికారులు వాళ్ళ పనులు చేస్తారు, నేను ఆ తర్వాత వెళ్ళి చూస్తా, బాగా చేస్తారనుకో వాళ్ళని పొగుడుతా, వాళ్ళకి ఇవ్వాల్సిన బెస్ట్ ఇస్తా, లేదనుకో చర్యలు తీసుకుంటా. నేను అక్కడికి వెళ్ళకూడదు. ఏంటండి ఇది? చంద్రబాబు నాయుడు ఆ తుఫాను వస్తున్న మూమెంట్లో, వెళ్తున్న మూమెంట్లో హెచ్చరించినా సరే వెళ్తున్న మూమెంట్లో ఇంకా హెవీ అయితే మధ్యలో ఎక్కడ ఆగి తిరిగి కానీ మరలా Vizag వెళ్ళిపోయి ఆగ మేఘాల మీద ఎక్కడైతే తుఫాను వల్ల తీవ్ర నష్టం జరిగిందో ప్రతి చోటకు వెళ్ళాడు. అధికారులు ఎలా పనిచేస్తున్నారు ఏంటి చూశాడు. టీడీపీ వాలంటీర్లు వచ్చేసి మీరు కూడా కలిసి చేయండి రా బాబు అన్నాడు, ప్రజలకు ధైర్యం చెప్పాడు. అది పరిపాలన అంటే. మరి జనాలు మొన్న Jaganmohan Reddy ఎలా గెలిపించారో నాకు అర్థం కావట్లా. అఫ్ కోర్స్ నేను కూడా అనుకున్నా Jagan ఒకసారి వస్తే the best ఇస్తాడేమో, కుర్రాడు కదా నేను అనుకున్నా. వామ్మ, ఆ ప్రజావేదిక కూల్చడం దగ్గర నుంచి మొదలు పెడితే ఇంతవరకు కొత్తగా కట్టని ఏమీ లేకపోతే ఉన్నట్టు కూల్చడమే. అదేమంటే వీళ్ళు ఏదైనా కొత్తగా మొదలెట్టారంటే ఇదిగో ఈ రకం ప్రకృతి వచ్చేసి ఇది కరెక్ట్ కాదు బాబు అని చెప్పేసి తీసి అవతల పడేస్తా ఉంది. అదేమంటే ఆ రుషికొండ మీద బిల్డింగ్ ఏదైతే వీళ్ళు కట్టున్నారో అది హైలైట్ చేసుకుంటే వీడియోలు వైరల్ చేస్తూ ఉన్నారు. ఏంది అది? 10 కోట్లతో నిర్మాణం డిస్మాంటిల్ చేశారు బ్రహ్మాండం ఉన్నటువంటి బిల్డింగుల్ని. కొండ మొత్తం తొలిచి నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ తిడుతూ ఉన్నా అది కట్టేశారు. ఎవరికి ఏంటంటే టూరిస్ట్ భవనాలు అంటారు ఇప్పుడు. బట్ అది వాస్తవానికి వచ్చే Jagan Reddy ఉంటారు అని చెప్పేసి అందరూ తెలిసిందే. సో ఫైనల్లీ వాళ్ళు సక్రమంగా పరిపాలన చేయటం చేతగాక అదేమంటే వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు వేస్తూ అదేమంటే ఇంకేదో చేస్తున్నారు. బట్ ప్రకృతి మీద నిందలు వేస్తారా? వేయలేరు కదా. అందుకే సముద్రుడు ఈ రకంగా వీళ్ళ పరిపాలన ఎంత అధ్వానంగా ఉందో చూపించాడు.